ఫైవ్ సిటీ న్యూస్ తెలుగుకు స్వాగతం.
మేము బిఎం కాన్సెప్ట్ స్కూల్ అనే స్కూల్ని స్థాపించడానికి మెయిన్ కారణం పేద విద్యార్థులని మంచిగా తయారు చేసి భావి భారత పౌరులుగా తయారు చేయాలనే ఉద్దేశంతో వి- విద్యతో పాటు అన్ని రంగాల్లో కరికులం, కో కరికులర్ యాక్టివిటీస్లో కూడా వాళ్ళని ఆ, సర్వతోముఖాభివృద్ధిగా అభివృద్ధి చేయాలని చేసు చేపించాలని మేము స్కూల్ స్థాపించడం జరిగింది. ఆ విధంగా పేద బలహీన పిల్లల్ని మా స్కూల్లో చదువుతుంటారు, మీడియం స్కూల్ పిల్లలు, వాళ్ళకు కూడా మంచి విద్యని అందిస్తున్నాము. ఇంకా ఈ ఈ స్కూల్స్, మా schools B M Concepts group of schools అనేవి ఇంకా అభివృద్ధి చెందాలని కోరుకుంటున్నాం. Thank you, have a nice day.
Good evening everybody. ఈరోజు మన బిఎం కాన్సెప్ట్ స్కూల్లో ప్రథమ వార్షికోత్సవం జరుగుతూ జరగడం జరిగింది ఇక్కడ. సో మా యొక్క ఈ స్కూల్ పెట్టడం ముఖ్య ఉద్దేశం ఏంటంటే అందరికీ కూడా విద్య విద్యను అందించాలనే ఉద్దేశంతో, ఇంకా మునుముందు మంచి లక్ష్యాలతోటి పిల్లల్ని భావి భారత పౌరులుగా తీర్చిదిద్దాలనే ఉద్దేశంతో మేము యొక్క ఈ స్కూల్ని స్థాపించడం జరిగింది. ఆ విధంగా మేము ఒక మంచి ప్రణాళికతోటి మేము ముందుకు నడుస్తున్నాము. కాబట్టి తల్లిదండ్రులందరూ కూడా పిల్లల యొక్క భవిష్యత్తు కోసం మంచి స్కూల్ని సెలెక్ట్ చేసుకోవాలి. అది మా బిఎం కాన్సెప్ట్ స్కూల్ అయి ఉండాలి. ఆ విధంగా మేము కూడా మంచి విద్యార్థులకు మంచి నాణ్యమైన విద్యను అందించాలనే ఉద్దేశంతోనే ఐఐటి, అదేవిధంగా అబాకస్, ఆ విధంగా మంచి ఫిజికల్ ఎడ్యుకేషన్, అటువంటి కరాటే, అటువంటి వాటి లక్ష్యాలతోటి మేము ముందుకు వెళ్తూ ఉన్నాము. అందరికీ ధన్యవాదములు. Thank you.
Students, please listen, listen to sir. Please don't make noise.
ఇక్కడ రెండు చిన్న విషయాలు చెప్తాను. ఒక గురువు గారు ఒక స్టూడెంట్ని తీసుకెళ్తూ ఉంటాడు. తీసుకెళ్ళి ఒక చిన్న మొక్కను చూపిస్తాడు, చిన్నది ఇంత సైజులో. అది తీసే పీకమని చెప్పేస్తాడు. ఈజీగా రెండు వేలతో తీసేస్తాడు. కొంచెం దూరం ముందుకెళ్ళిన తర్వాత కొంచెం పెద్ద సైజు మొక్కను చూపిస్తాడు. అప్పుడు రెండు వేలు కాకుండా ఐదు వేలతో పట్టుకొని పీకేస్తాడు. ఇంకా కొంచెం ముందుకు తీసుకెళ్తాడు గురువు గారు. తీసుకెళ్ళి ఇంతెంత సైజు మొక్కను చూపిస్తాడు. అప్పుడు ఒక చేయి కాకుండా రెండు చేతులు బట్టి లాగేస్తాడు. ఇంకొంచెం ముందుకు తీసుకెళ్ళి ఒక పెద్ద వృక్షాన్ని చూపిస్తాడు. ఇప్పుడు ఇది పీకేసేయని అంటాడు. గురుగారు ఇది ఎట్లా సాధ్యం అండి అంటే, ఈ మూడు ఈజీగా సాధ్యమైనప్పుడు నాలుగోది ఎందుకు సాధ్యం కావట్లేదు అని అంటే, చిన్నగా ఉన్నప్పుడే ఏవైతే అలవాట్లు మనం పిల్లలకి నేర్పిస్తామో పెద్దగా అయిన తర్వాత అది బలంగా నాటుకుపోయి ఉంటుంది. అంటే చిన్నగా ఉన్నప్పుడే క్రమశిక్షణ, నైతిక విలువలు అన్నీ నేర్పిస్తేనే రేపు పెద్దగా అయిన తర్వాత వృద్ధిలోకి వస్తారు. ఇదొక్క పాయింట్ డిసిప్లిన్ గురించి చెప్పానండి. కానీ మేమిచ్చే ఎడ్యుకేషన్లో పిల్లలకి ఫస్ట్ ప్రయారిటీ ఫుడ్.
ఫుడ్ ఇంపార్టెన్స్, వాటర్ ఇంపార్టెన్స్ ఈ రోజుల్లో రీసెంట్గా నేను విన్నాను, చూశాను వీడియో. ఒక డాక్టరు ఎయిట్ ఇయర్స్ అబ్బాయికి కిడ్నీలో స్టోన్ వచ్చిందండి. అంటే వాటర్ సరిగ్గా తాగకపోవడంతో. అంటే వాటర్ క్వాంటిటీ ఎంత తాగాలనేది స్కూల్లో చెప్తాము, ఇంటి దగ్గర కూడా చెప్పాలి ఒకటి. ఇంకొకటి ఏంటంటే పేరెంట్స్కి స్మోకింగ్, ఆల్కహాల్ అనేది ఒక బ్యాడ్ హ్యాబిట్ అనుకుంటారు. దానికన్నా చాలా డేంజర్ అయినవి మన నిజ జీవితంలో మీరు పిల్లలకి ఇచ్చేటివి జంక్ ఫుడ్ ఇస్తున్నారు. జంక్ ఫుడ్ అంటే కుర్కురేలు, చిప్స్, చాక్లెట్స్, కూల్ డ్రింక్స్ ఇవి ఏదైతే ఇస్తున్నారో దానికన్నా చాలా డేంజర్. స్మోకింగ్, ఆల్కహాల్ ఒక్కటే స్క్రీన్ పైన చూపిస్తారు. స్మోకింగ్ అంటే, ఆల్కహాల్ అంటే బ్యాడ్ హ్యాబిట్ అని చూపిస్తుంది. దానికన్నా చాలా డేంజర్ అయినది ఏంటి అని అంటే జంక్ ఫుడ్. జంక్ ఫుడ్ అంటే మీకు క్లియర్గా చెప్తున్నాను మళ్ళీ ఒకసారి, చిప్సులు, కుర్కురేలు, చాక్లెట్లు, ఐస్ క్రీమ్లు, కూల్ డ్రింక్లు. కూల్ డ్రింక్ అనేది ఇంకా చాలా డేంజర్. ఇవి బెటర్గా మీరు అవాయిడ్ చేయగలిగితే you are a successful parent. వాళ్ళకి ఏకాగ్రత కూడా కోల్పోవడానికి గల కారణం మెయిన్లీ షుగర్ ఐటమ్స్, చాక్లెట్లు, స్వీట్లు ఇవి తినడంతో జ్ఞాపకశక్తి కూడా లోపిస్తుంది. అది మీకు కూడా తెలుసు, చాలా వీడియోస్లో చూస్తున్నారు కాబట్టి. ఇక్కడ నుంచి నేను అడ్రస్ చేసేది ఏంటంటే పిల్లలను చదువు ఒక్కటే కాదు, ప్రతి ఒక్కటి మీరు కేర్ఫుల్గా అబ్జర్వ్ చేయాలి. చేస్తేనే రేపటి భవిష్యత్తు బాగుంటుంది మీకు. రేపటి రోజు మీరు హ్యాపీగా ఇప్పుడు ఏదైతే డ్యాన్సులు చూసి ఎంజాయ్ చేస్తున్నారో రేపు ఆ అబ్బాయి కావచ్చు, అమ్మాయి కావచ్చు, మంచి సక్సెస్ఫుల్ ఒక సిటిజన్ అయితేనే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. అదే ఒక బ్యాడ్ సిటిజన్ అయింది అనుకోని జీవితాంతం మీరు ఏడవాల్సి వస్తుంది. కాబట్టి please take care my dear parents. It's an humble appeal from this stage I'm telling to you. ఒకటే కాదు, నా స్కూలింగ్ డేస్లో బ్లాక్ అండ్ వైట్ ఫోన్ అంటేనే ఎక్కువ. ఇప్పుడు కంప్లీట్ స్మార్ట్ ఫోన్స్ వచ్చినాయి. ఇంతకు ముందుకు సార్ ఒక ఫోన్ తీసి చూపించారు. ఆస్ట్రేలియా కావచ్చు, ఫిన్లాండ్ కావచ్చు, టాప్ మోస్ట్ దేంట్లో ఎడ్యుకేషన్లో వాళ్ళు ఫోర్టీన్ ఇయర్స్ సిక్స్టీన్ ఇయర్స్ వరకు ఫోన్ బ్యాన్ చేశారు. మనం మాత్రం పిల్లలకి ఇంకా ఎంకరేజ్ చేస్తున్నాం. అన్నం తినేటప్పుడు కానీ ఏడుపు ఏడుస్తుంటే ఫోన్లు ఇవ్వడము బెటర్. ఆ ఫోన్స్, ఆ సోషల్ మీడియా ఏదైతే ఉందో వాట్సాప్, ఇన్స్టాగ్రామ్, ఇప్పుడైతే ఇంతకుముందు చెప్తున్నాం, ఇద్దరు మన బౌన్సర్లు ఉండి చెప్తున్నారు వెనక్కి వెళ్ళండి వెనక్కి వెళ్ళండి అంటే పేరెంట్స్ డిసిప్లిన్ తప్పి ఈ వీడియో ఎప్పుడు తీయాలి, ఎప్పుడు స్టేటస్గా పెట్టాలి. స్టేటస్ అంటే ట్వంటీ ఫోర్ అవర్స్ ఆలోచన ఇక్కడ ఉంది. ట్వంటీ ఫోర్ ఇయర్స్ ఆలోచన మీ మైండ్లో ఎప్పుడు వస్తుందో అప్పుడు మీ పిల్లలు బాగుపడతారండి. ప్లీజ్ ఇన్స్టాగ్రామ్ని వీటిని అవిటిని చాలా దూరంగా పెట్టండి, ఎందుకంటే మన పిల్లల భవిష్యత్తు బాగుపడాలంటే. ఇంకొకటి మీకు తెలిసింది, మా స్కూలింగ్లో సిపియులు చూసామండి, సిపియులు చూసాము. ఇప్పుడు ఎన్విడియా వాళ్ళు జీపీయు ఇంట్రడ్యూస్ చేశారు, యూజ్ చేస్తున్నారు, మన దగ్గర లేదు. నెక్స్ట్ ఇన్ అడ్వాన్స్గా క్యూపియు క్వాంటమ్ ప్రాసెసర్ యూనిట్ రాబోతుంది. ఒక వంద సంవత్సరాలు చేయాల్సిన పనిని ఒక్క సంవత్సరంలో ఎలా చేయొచ్చు అన్న ప్రాసెస్లో ఉంది. ఎంత అడ్వాన్స్లో ఉందో మీరు తెలుసుకోండి. ఇప్పుడు మీ పిల్లలకు నేర్పించాల్సింది ఏంటంటే, ఎవరినైతే ఇప్పుడు చీఫ్ గెస్ట్గా పిలిచారో మనని మ్యాథమెటిక్స్కి, మ్యాథమెటిక్స్ సార్ ఒక బుక్ పబ్లిషర్ దాంట్లో ఉన్నారు, గెస్ట్గా వచ్చి మాట్లాడి వెళ్ళారు చూసారా. మ్యాథ్స్, ఫిజిక్స్, కమ్యూనికేషన్ ఈ మూడు ఉంటేనే రేపటి రోజు మీ పిల్లలు అద్భుతంగా రాణించగలుగుతారు. మ్యాథ్స్, ఫిజిక్స్ అంటే maths, science and English, communication, these three things are going to play key role to decide your child future. ఏ విధంగా అంటే ఇప్పుడు మీరు ఇక్కడ చాలా మంది గ్రాడ్యుయేట్ చేసిన వాళ్ళు ఉన్నారు, డిగ్రీలు పీజీలు చేసిన వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు నేను అడుగుతాను, బ్రష్ చేసే పేస్ట్ ఏదైతే ఉందో maximum parents fair and lovely వాడతారు. ఆ పేస్ట్ని ముఖానికి ఎందుకు వాడం? పళ్ళు తెల్లగా కావడానికి వాడుతున్నామే, అదే ఫేస్ కూడా పెట్టవచ్చు కదా. అదే బట్టలు ఏది విమ్ బార్ యూజ్ చేస్తాం, విమ్ బార్ని అదే మనం స్నానం చేయడానికి యూజ్ చేయొచ్చు కదా. అంట్లు తోమేదాన్ని ఎందుకు యూజ్ చేయం? ఏ కెమికల్స్ వాడతాం ఏందో కూడా మనకు తెలియదు. కాబట్టి అలాంటి బ్లైండ్ ఎడ్యుకేషన్ సిస్టమ్ వద్దు. మనము స్కిల్ బేస్డ్ ఎడ్యుకేషన్కి ఎంకరేజ్ చేయాలి. ప్లస్ రేపటి ఫ్యూచర్ కోసం మనము కంప్లీట్ టెక్నాలజీ బేస్డే వస్తుంది. మా అబ్బాయి రాయట్లేదు, మా అబ్బాయి మిస్టేక్. ఇప్పుడు చూడండి, "Hey Siri, where is where are you" అని అంటే మాట్లాడుతుంది. మనం ఫ్యూచర్లో రాసేది చాలా తగ్గుతుంది. కాబట్టి better you focus on communication skills, maths and science. Better you focus on these areas, my dear parents. దీంతో పాటు కల్చరల్కి ఎంతైతే ప్రిఫరెన్స్ ఇస్తున్నారో, మీ పిల్లలు ఫ్రీ టైంలో ఏం చేస్తున్నారు అనేది చాలా ఇంపార్టెంట్. మా ఇంటికి వచ్చి ఏం సార్ ఏం చేయట్లేదు, కావాలంటే ట్యూషన్కి పంపిస్తున్నారు. కానీ ఒక్కరు కూడా వాళ్ళకి ఒక స్పెషల్ స్కిల్ అనేది నేర్పించట్లేదు. ఏమున్నా స్కూలు, ట్యూషన్స్ అంటున్నారు. స్పెషల్ స్కిల్ అంటే ఓ సింగింగ్ ఉండొచ్చు, ఓ క్రికెట్ ఉండొచ్చు, ఓ కబడ్డీ ఉండొచ్చు, ఓ వాలీబాల్ ఉండొచ్చు. ఒక స్కిల్ అనేది నేర్పించాలి పిల్లలకి, అప్పుడే బాగుపడతాడు. ఒక చదువుతోని వాడు ఎప్పుడూ బాగుపడడు. అవుట్ ఆఫ్ హండ్రెడ్ పర్సెంట్లో ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ ఆ మార్క్స్ కార్డ్ చూపించేది. ఈ స్కిల్ వ్యవస్థను ఫేస్ చేసేది, ప్రాబ్లం ఫేస్ చేసేది, ఇవన్నీ నేర్పిస్తేనే వాడు రేపు బాగుపడతాడు. Finally, I would like to conclude. Junk food గురించి ఎట్లయితే చెప్పానో, అబ్బాయిల తల్లిదండ్రులకు చెప్పేది ఏంటంటే, సిక్స్త్ క్లాస్ నుంచే బండ్లు ఇస్తున్నారు, బండ్లు ఇవ్వకూడదు. అమ్మాయిలు బీ కేర్ఫుల్, ఇన్స్టాగ్రామ్లలో ఫోటోలు గీటోలు చేయొద్దు. ఇంకా బయట చాక్లెట్లు గీక్లెట్లు మా ఏరియాలో అయితే ఆల్రెడీ ఇన్సిస్ట్ చేస్తూనే ఉన్నారు. ఎయిత్ నైన్త్ టెన్త్ నుంచి అవి గాంజా చాక్లెట్లు అవి ఇవి డ్రగ్స్కి అలవాటు అవుతున్నారు. Be careful my dear parents, be alert. Especially eighth ninth tenth parents చెప్పేది, ఏ ఫోటోలు తీసినా ఎవరితోని వీడియో కాల్ మాట్లాడినా be careful, be careful. Media గురించి నేను చెప్తున్నాను, ఫుడ్ గురించి చెప్పాను, వేసుకునే బట్టల గురించి కూడా ఇప్పుడు రీసెంట్గా బాగా వైరల్ అవుతుంది. మన వేసే బట్టలలో కూడా కట్టుబొట్టు కూడా బాగుండాలి. ఎస్పెషల్లీ అమ్మాయిలకి చెప్తున్నాను, అమ్మాయిల తల్లిదండ్రులకు చెప్తున్నాను, be careful. Thank you very much to give this opportunity on this stage.
Education సిస్టంలో ఒక స్టూడెంట్ డెవలప్మెంట్ అనగానే మనకు గుర్తొచ్చేది స్కూలు. స్కూల్ బాగుంటే పిల్లలు బాగుంటారు, పిల్లల భవిష్యత్తు బాగుంటుంది. కాకపోతే చిన్న కరెక్షన్ ఏంటనంటే, స్టూడెంట్ is equal student అంటే పేరెంట్ ప్లస్ టీచర్ ఇద్దరు కలిస్తేనే స్టూడెంట్ అవుతారు. మనకు ఒక రోజులో ట్వంటీ ఫోర్ అవర్స్ ఉంటుంది, ఇరవై నాలుగు గంటలు ఉంటుంది, అది అందరికీ తెలిసే. ఒక ఎనిమిది గంటలు స్కూల్లో ఉంటాడు అనుకోండి, అతను తయారై స్కూల్కి వచ్చినప్పటి నుండి సాయంత్రం మళ్ళీ ఇంటికి వచ్చేంత వరకు ఎనిమిది గంటలు, తర్వాత ఎనిమిది గంటలు పడుకుంటాడు, మొత్తం పదహారు గంటలు అయిపోయింది. ఇంకెన్ని గంటలు ఉంది? ఇంకెన్ని గంటలు ఉంది? ఎన్ని గంటలు ఉంది? ఎనిమిది గంటలు. ఆ ఎనిమిది గంటలే పిల్లల భవిష్యత్తుని డిసైడ్ చేస్తుంది. ఆ ఎనిమిది గంటలు ఎవరి దగ్గర ఉంటారు? పేరెంట్స్ దగ్గర ఉంటారు. స్కూల్ అయిపోయినాక ఇంటికి వచ్చినప్పటి నుంచి పడుకునే వరకు అతని షెడ్యూల్ ఏంది, పడుకొని లేచినాక స్కూల్కి రావడానికి ముందు వరకు అతని షెడ్యూల్ ఏంది, వీటి మీద యాజ్ ఏ పేరెంట్స్గా తల్లిదండ్రులుగా మనము దృష్టి పెట్టవలసి ఉంటుంది. అక్కడ ఎలాంటి అసెస్మెంట్ ఇస్తున్నాము, పిల్లలు ఏం చేస్తున్నారు అనేది మనము ఆలోచించవలసిన విషయం ఉంటుంది. అక్కడ ఇచ్చేటటువంటి ట్రైనింగ్ని బట్టే తన స్కూల్లో పర్ఫార్మెన్స్ ఉంటుంది. ఎట్లా ఎట్లా ఉంటుంది? ఇక్కడ టీచరు ఒక సబ్జెక్ట్కి ఒక పీరియడ్లో నలభై ఐదు నుంచి యాభై నిమిషాలు ఉంటుంది. యాభై నిమిషాలల్లో టీచర్ అద్భుతంగా చదువు చెప్తుంది. చెప్పిన తర్వాత ఆ చెప్పిన చదువు రివిజన్ లేకపోతే అతను నెక్స్ట్ డే మర్చిపోతాడు. నెక్స్ట్ డే మళ్ళీ టీచర్ క్వశ్చన్ అడిగితే చెప్పలేకపోతాడు. కాబట్టి యాజ్ ఏ పేరెంట్గా మనం పిల్లల దగ్గర కొంత టైం స్పెండ్ చేసి, టైం స్పెండ్ చేయడం కాదు, యాక్చువల్లీ టైం ఇన్వెస్ట్మెంట్ చేయాలి. మీరు చేసేటటువంటి ప్రతి పైసా ఈరోజు ఫీజు కడుతున్నారని అంటే అది ఖర్చు కాదు, అది ఇన్వెస్ట్మెంట్. అదేవిధంగా మీరు పిల్లలతో పాటు టైం కూడా ఇన్వెస్ట్మెంట్ చేయాలి. టైం ఎట్లా ఇన్వెస్ట్మెంట్ చేస్తారు సార్ అని అంటే, నేను చేస్తున్నాను సార్ బాగానే, నేను డే వీక్ డేస్ మొత్తం ఆఫీస్కి వెళ్తున్నాను, బిజీగా ఉంటున్నాను మా మేడం నేను, తర్వాత పిల్లల్ని సండే రోజు మంచిగా ఓ సినిమాకి తీసుకెళ్తున్నాను, లేకపోతే బయటికి ఎంజాయ్మెంట్కి తీసుకుపోతున్నాను, అయిపోయింది. అది టైము స్పెండ్ చేయడం అంటారు. స్పెండ్ చేయొద్దు, ఎప్పుడైనా ఇన్వెస్ట్ చేయాలి. ఎవ్రీడే కనీసము వన్ అవర్ పిల్లలతోటి మాట్లాడాలి, ఏం జరుగుతుంది ఏందనేది, స్కూల్లో ఏం జరిగింది, ఏం నేర్చుకున్నారు, ఈరోజు హోంవర్క్లు ఏమున్నాయి, కంప్లీట్ చేశారా. దాంతోపాటు వీక్లీ ఒకసారి స్కూల్ టీచర్స్ తోటి ఫీడ్బ్యాక్ తీసుకోవాలి, ఆఫీస్లో పిల్లల గురించి ఎంక్వైరీ చేయాలి. ఎప్పుడైనా మనం స్కూల్ లెవెల్లో పిల్లల్ని మొక్కై వంగందని మానై వంగున, ఇప్పుడు సార్ అన్నీ వివరంగా చెప్పాడు మీకు, అవన్నీ నేను రిపీట్ చేయను. నేను చెప్పేది ఏంటంటే పేరెంట్ రెస్పాన్సిబిలిటీ ఎంత ఉంటుందో, టీచర్ రెస్పాన్సిబిలిటీ ఎంత ఉంటుందో, పేరెంట్ రెస్పాన్సిబిలిటీ కూడా అంతే ఉంటుంది. మన పిల్లలు డెవలప్ కావట్లేదని అంటే మన తరపు నుంచి యాజ్ ఏ తల్లిదండ్రులుగా, పేరెంట్గా మనలో ఏమన్నా లోపాలు ఉన్నాయా, మనం ఇంకేమన్నా పిల్లలు చేయవలసింది ఏమన్నా ఉన్నదా ఆలోచించి మనం చేసేటటువంటి కర్తవ్యాన్ని సక్రమంగా నిర్వహించాలని ప్రతి పేరెంట్ని ఇక్కడ నేను కోరుకుంటున్నాను యాజ్ ఏ పేరెంట్గా. కాబట్టి ప్రతి తల్లిదండ్రులు పిల్లలు డెవలప్మెంట్ అవుతున్నారు అని అంటే అందులో మీ పాత్ర కూడా ఉంటుంది. డెవలప్మెంట్ కావట్లేదని అంటే దాంట్లో మీ పాత్ర కూడా ఉంటుంది. ఎట్లా అనంటే పిల్లలు నాలుగు కేసెస్లా పిల్లలు చెడిపోవడానికి అవకాశం ఉంది. స్కూల్లో మేము హండ్రెడ్ పర్సెంట్ డెడికేటెడ్గా వర్క్ చేస్తాం, మా టీచర్స్కి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తాం, ట్రైనింగ్లు ఇస్తాం, పిల్లలకి ఏం చెప్పాలి, ఎలా చెప్పాలి, నీతి వాక్యాలు ఏంది, చదువు ఏంది, స్కిల్స్ ఏంది అన్నీ నేర్పిస్తాం అద్భుతంగా. తర్వాత ఇంటికి వెళ్ళిన తర్వాత కొంతమంది పేరెంట్స్ అంటే మా పిల్లలు బ్యాడ్ వర్డ్స్ వాడుతున్నారు సార్, అది స్కూల్లో వాడుతున్నారని లేదు. ఎందుకనంటే పీర్ ప్రెషర్, వాళ్ళ సమయవయస్కులతో ఎప్పుడైతే బయట పోయి ఆడుకుంటారో అప్పుడు కూడా కొన్ని అవకాశాలు నేర్చుకోవడానికి అవకాశం ఉంటుంది. మీరు ఎప్పుడైతే సొసైటీలో, సమాజంలో ఎక్కడికైనా ఫంక్షన్కి వెళ్ళినప్పుడు కానీ, హాలిడేస్లలో ఇంకా ఊరికి వెళ్ళినప్పుడు కానీ కొన్ని అలవాటు నేర్చుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇవన్నీ కూడా ఫ్యాక్టర్స్ ఉంటాయి. కాబట్టి పిల్లలు ఒకవేళ అతని యొక్క క్రమశిక్షణలో, అతని యొక్క బిహేవియర్లో ఎక్కడైనా తేడా ఉందని అంటే ఒకసారి ఆలోచించాలి మనం, ఓకేనా? కాబట్టి యాజ్ ఏ పేరెంట్గా, యాజ్ ఏ టీచర్గా మనం ఇద్దరం కలిసి పిల్లల్ని సెట్ చేస్తే వాళ్ళకు ఉజ్వల భవిష్యత్తు, అద్భుతమైన భవిష్యత్తు ఉంటుంది. ప్రతి పేరెంట్ ఆలోచించవలసిన ఒక విషయం ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి ప్రపంచంలో ఉన్నటువంటి ఎనిమిది వేల కోట్ల జనాభాలో, ఓకేనా, ఎనిమిది వందల కోట్ల జనాభాలో ఎవ్రీబడి is unique. First మీరు చేయవలసిన ఒకటే ఒక కర్తవ్యం ఏంటంటే మీ పిల్లల్ని మీరు నమ్మాలి. అదొక్కటి ఫస్ట్ చేయండి. మీ పిల్లలని మీరు నమ్మితే ఎప్పుడైనా సరే ఆ లాంగ్వేజ్ అనేది, ఆ కాన్ఫిడెన్స్ అనేది పిల్లలని ముందుకు తీసుకోవడానికి అవ- అవకాశం ఉంటుంది. యాజ్ ఏ పేరెంట్గా, యాజ్ ఏ టీచర్లో మన పిల్లలను మనం నమ్మి వాళ్ళని ఎంకరేజ్ చేస్తే హండ్రెడ్ పర్సెంటేజ్ వాళ్ళు ముందుకు వెళ్తారు. కాబట్టి ఇద్దరు పిల్లలు ఉన్నప్పుడు ఎప్పుడు కూడా మీరు కంపారిజన్ చేయకండి ఇద్దరు పిల్లలని. ఇద్దరు ఎవరి టాలెంట్ వాళ్ళకే ఉంటుంది, సో ఎవరి స్కిల్ వాళ్ళకే ఉంటుంది. కాబట్టి వాళ్ళని హండ్రెడ్ పర్సెంట్ ఎంకరేజ్ చేయండి. వంద శాతం మన పిల్లలు మంచి భవిష్యత్తు ఉంటుంది. మీరు ఇక్కడ లక్ష రూపాయలు పెట్టి ఒక ఇంటర్నేషనల్ ఆ, దొరకని ఒక మంచి ఆల్రౌండ్ డెవలప్మెంట్ అనేది ఈ స్కూల్లో ఉంది. కాబట్టి మీలాంటి పేరెంట్స్ ఇంతమంది ఇక్కడ వచ్చారని అంటే సో మన సిస్టమ్ మీద నమ్మకం, సో బిఎం గ్రూప్ ఆఫ్ స్కూల్స్లలో ఇచ్చేటువంటి ఎడ్యుకేషన్ బాగుంది కాబట్టి మీరు అందరు వస్తున్నారు. కాబట్టి మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ నాకు ఈ అవకాశం కల్పించినటువంటి పేరెంట్స్, పిల్లలు, ఇక్కడ ఉపాధ్యాయ బృందం మరియు చైర్మన్ వాళ్ళందరికీ, చీఫ్ గెస్టులకు నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను. Thank you.
Assistant ప్రొఫెసర్గా హైయర్ ఎడ్యుకేషన్లో ఉంటాను. నేను చెప్పేటప్పుడు నేను చెప్పే పిల్లలంతా కూడా పెద్దవాళ్ళు, అంటే ఇంటర్మీడియట్ నుంచి డిగ్రీ అండ్ పీజీ స్థాయిలో ఉంటారు. కాబట్టి అక్కడ నేను స్టూడెంట్ సెంట్రిక్గా మాట్లాడతాను. ఎందుకు అంటే స్టూడెంట్స్ వాళ్ళు మనం చెప్పేది వాళ్ళకి అర్థమవుతుంది. ఇక్కడ ఏంటి అంటే మొత్తం స్కూల్ కాబట్టి ఇక్కడ నేను పేరెంట్ అండ్ టీచర్ సెంట్రిక్గా మాట్లాడతాను. Okay, so first of all ఒక విద్యార్థి యొక్క వ్యక్తిత్వాన్ని నిర్మించేది ఎవరు అంటే చాలా మంది పేరెంట్స్ నోటి నుంచి వస్తుంటాయి కొన్ని పదాలు. ఒకటి ఏంటి అంటే నా తల రాత అనే ఒక పదాన్ని మనం చాలా న్యాచురల్గా బయట ఎక్కువ సార్లు వింటుంటాం. నా రాత బాగాలేదు, నా అదృష్టం బాగేలేదు అని. ఇంకొకటి ఏంటంటే దేవుడు మంచి రాత రాయలేదు అని. వినపడుతుందా నేను మాట్లాడేది? ఓకే, ఒక విషయం నేను స్పష్టంగా చెప్తానండి. దేవుడు తలరాత రాశాడో లేదో అన్న విషయాన్ని పక్కన పెడితే ఎడిట్ ఆప్షన్ మనకే ఇచ్చాడు. అంటే నేను ఇది రాశాను, నువ్వు మార్చుకో, నువ్వు మార్చుకో, నీకు నచ్చినట్టుగా నువ్వు ఎడిట్ చేసుకో అని ఒక ఎడిట్ ఆప్షన్ మనకే ఇచ్చాడు. చాలా మంది ఈ విషయం తెలియక ప్రయత్నం చేయకుండా నా రాత బాగాలేదు అనుకుంటారు. ఎప్పుడు కూడా పేరెంట్స్ అనేవాళ్ళు పిల్లల ముందర తలరాత అండ్ అదృష్ట దురదృష్టాల గురించి మాట్లాడొద్దు. ఎందుకు అంటే మాకు తలరాత బాగోలేదు అన్న పదానికి వాళ్ళు ఫిక్స్ అయిపోతారు, లేదా అదృష్టం బాగోలేదు అన్న పదానికి వాళ్ళు ఫిక్స్ అయిపోతారు. కాబట్టి ఎప్పుడు కూడా మన లైఫ్ అనేది, మీ పిల్లల లైఫ్ అనేది ఇప్పుడు ప్రజెంట్ మీ చేతుల్లో ఉంటుంది, ఎదిగిన తర్వాత వాళ్ళ చేతుల్లో ఉంటుంది. అంటే మనల్ని మనమే చెక్కుకోవాలి. ఇప్పుడు మీరు చెక్కాలి ఒక అందమైన శిల్పం లాగా, తర్వాత వాళ్ళని వాళ్ళు చెక్కుకోవాలి. ఇక నెక్స్ట్ సెకండ్ వన్, పిల్లల పెంపకం విషయానికి వస్తే మీరు పిల్లల్ని what is the difference between farm కోడి అండ్ నాటు కోడి అనేది మీరు ఒక్కసారి ఆలోచించండి. ఫామ్ కోళ్ళు ఎలా ఉంటాయి? ఒక పర్టికులర్ షెల్టర్లో ఉంటాయి, పర్టికులర్ టైం ప్రకారం ఫుడ్ ఇస్తాము, టైం ప్రకారం వాటర్, వ్యాక్సిన్స్ ఇవన్నీ ఇస్తేనే అవి సర్వైవ్ అవుతాయి. వాటిని తీసుకొచ్చి బయటేస్తే సర్వైవ్ అవుతాయా? లేదు. అదే ఒక ఊర్లలో మామూలుగా తిరిగే నాటుకోడి ఎలా ఉంటుంది? తన ఫుడ్ కోసం తను అన్వేషిస్తుంది, కష్టపడుతుంది, ఈ ప్లేస్ లో దొరకకపోతే ఇంకొక ప్లేస్కి వెళ్ళిపోతుంది, లాస్ట్ కి మళ్ళీ తన ఇంటికి తిరిగి వస్తుంది. నవే డేస్ పేరెంట్స్ అంతా చేస్తున్న మిస్టేక్ ఏంటి అంటే పిల్లలని ఫామ్ కోళ్ళలాగా పెంచుతున్నారు. ప్రపంచం మొత్తంలో అత్యధిక యువత ఉన్నటువంటి దేశం ఏంటి అంటే మన ఇండియానే. బట్ అత్యంత దారుణంగా ఎలాంటి చైతన్యం లేనటువంటి యువత కూడా మన ఇండియాలోనే ఉంది. సో కాబట్టి పేరెంట్స్ అనే వాళ్ళు చాలా జాగ్రత్తగా, ముఖ్యంగా ఏంటి అంటే మార్క్స్ అనే దాన్ని మైండ్లో నుంచి తీసేయండి. మా అబ్బాయిలకి నైంటీ నైన్ పర్సెంట్ రావాలి, ఎయిటీ పర్సెంట్ రావాలి. గుర్తుపెట్టుకోండి అమ్మా, ఇవి nowadays ninety nine percent marks వచ్చినంత మాత్రాన వాళ్ళు జెమ్స్ కాదు. ముఖ్యంగా ప్రజెంట్ మనకు కావాల్సింది ఏంటి అంటే పర్సనాలిటీ బిల్డప్, వ్యక్తిత్వ వికాసం అనేది కావాలి. ప్రజెంట్ చూడండి సొసైటీలో ఇన్ని దారుణాలు ఎందుకు జరుగుతున్నాయి, ఇన్ని ఇంతగా క్రైమ్ ఎందుకు పెరిగిపోయింది అంటే సరైనటువంటి పర్సనాలిటీ బిల్డ్ కాకపోవడం వలన. కాబట్టి వాళ్ళ మీద ఫోకస్ ఎక్కడ ఉంచాలి అంటే మీరు వాళ్ళని మీరు సరిగ్గా డిజైన్ చేస్తున్నారా లేదా. ఎందుకంటే పిల్లలు పేరెంట్స్ని చూసి నేర్చుకుంటారు. ఎస్పెషల్లీ వాళ్ళ ముందర మనం అబద్ధాలు ఆడటం, లేదా వాళ్ళ ముందర మన రిలేటివ్స్ గురించి కానీ, మన ఫ్రెండ్స్ గురించి కానీ, మన నైబర్స్ గురించి కానీ నెగిటివ్గా మాట్లాడటం, ఆటోమేటిక్గా నెగిటివ్ ఫీడింగ్ అనేది వాళ్ళ మైండ్లో ఫీడ్ అయిపోతుంది. అంటే ఎప్పుడు కూడా పిల్లల ముందర మనం పాజిటివ్గా ఉండడం నేర్చుకోవాలి. చాలా మంది పేరెంట్స్ చూడండి ఇంట్లో ఉంటారు, ఓ ఫోన్ కాల్ వస్తుంది, అక్కడి నుంచి ఎవరో సమ్మన్ సమ్ పర్సన్ అడుగుతారు బయలుదేరారా లేకపోతే ఎక్కడున్నారు అని. ఇంట్లో ఉంటారు, ఆన్ the way అంటారు, నేను బస్సులో ఉన్నా అంటారు, నేను ట్రైన్లో ఉన్నా అంటారు. మన పిల్లవాళ్ళు మనల్ని అబ్జర్వ్ చేస్తుంటారు. రేపటి నాడు వాడు బయట ఎక్కడో ఉండి నువ్వు ఎక్కడున్నావు అంటే స్కూల్లో ఉన్నా కాలేజీలో ఉన్నా అంటాడు. అంటే మ్యాక్సిమం మన నుంచే నేర్చుకుంటారు పిల్లలు అనేవాళ్ళు. కాబట్టి సో అప్రమత్తంగా ఉండాల్సినటువంటి బాధ్యత పేరెంట్స్ది. ముఖ్యంగా మీకు ఒక సైన్స్ నిరూపించినటువంటి ఒక విషయం ఏంటో తెలుసా? పిల్లవాడికి I Q levels, brain thinking power, communication skills పెరగాలి అంటే గ్రాండ్ పేరెంట్స్ టచ్ ఉండాలి. వాళ్ళ యొక్క తాతలు, అమ్మమ్మలు, నానమ్మల యొక్క టచ్ కనుక ఉన్నట్లయితే వాళ్ళలో మంచి మనోవికాసం అనేది జరుగుతుంది. కానీ ప్రజెంట్ డేస్లో కనుమరుగైపోతున్నటువంటి రిలేషన్షిప్లో ఆ ప్రభావం అంతా కూడా పిల్లల మీద పడుతుంది. కాబట్టి మీరు మ్యాక్సిమం వాడికి ఏమి ఇవ్వాలి అంటే మంచి రిలేటివ్స్ని ఇవ్వండి, మంచి రిలేషన్స్ని ఇవ్వండి, మంచి ఫ్రెండ్స్ని ఇవ్వండి, మంచి సొసైటీకి ఒక మంచి పౌరుని మీరు తయారు చేసి ఇవ్వండి. కాబట్టి చాలా అప్రమత్తంగా ఉండి చాలా జాగ్రత్తగా పేరెంట్స్ లీడ్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా టీచర్స్, పిల్లవాళ్ళలో బ్యాడ్ స్టూడెంట్, గుడ్ స్టూడెంట్ అంటూ ఎవరు ఉండరు. Bad conditions and good conditions ఉంటాయి. ఆ వాడు పెరిగిన వాతావరణ ప్రభావము, పేరెంట్స్ ప్రభావము, చుట్టుపక్కల వాళ్ళ ప్రభావం వాళ్ళ మీద ఉంటుంది. కాబట్టి టీచర్ అనే వాళ్ళకి ప్రతి స్టూడెంట్ కూడా ఈక్వల్ గానే ఉంటారు. ఒక టచ్ అనేది వాడికి మనం ఇచ్చినామంటే ఆటోమేటిక్గా ఆ కన్సర్నింగ్ వల్ల వాళ్ళలో చాలా ధైర్యం అనేది వస్తుంది, చాలా మెంటల్ డెవలప్మెంట్ అనేది జరుగుతుంది. నిజానికి చాలా చెప్పాలని ఉన్నా కూడా ఏంటంటే పిల్లలు చాలా డిస్టర్బెన్స్ లో ఉన్నారు, చలి కూడా ఎక్కువగా ఉంది, ఈ ఎఫెక్ట్ చిన్న చిన్న పిల్లలు వచ్చారు కాబట్టి. సో ముఖ్యంగా ప్రతిసారి మీరు మేము చెప్పాల్సిన అవసరం లేదు, మీడియాలో వినపడుతుంది, మీరు ఎక్కడ చూసినా ఇలాంటి పేరెంట్ ఎలా ఉండాలి, పేరెంట్స్ యొక్క ఆ, వాళ్ళకి ఇచ్చేటువంటి గైడెన్స్ ఎక్కడైనా మీరు వింటూనే ఉన్నారు, కానీ మనం పాటించడం అనేది చాలా ఇంపార్టెంట్. కాబట్టి మీ యొక్క లక్ష్యం ఏంటి అంటే, మీరనే కదా, మేము పేరెంట్స్మే, మన యొక్క లక్ష్యం ఏంటి అంటే మంచి సొసైటీని నిర్మించడం. మంచి సొసైటీ ఎప్పుడు బిల్డ్ అవుతుందంటే మన పిల్లలు మంచిగా మంచి పిల్లలుగా సొసైటీలకు వెళ్ళడం. కాబట్టి ఆ బాధ్యతని మనం అందరము నెరవేరిస్తే ఆటోమేటిక్గా మంచి భావి భారత పౌరుల్ని మనం తయారు చేసినటువంటి వాళ్ళం అవుతాము. అదేవిధంగా స్కూల్, ఈ మీ యొక్క స్కూల్ గురించి సార్ వింటుంటే మీ యొక్క I mean నాకు ఆటోమేటిక్ అర్థమవుతుంది. స్కూల్ ప్రిన్సిపల్ అండ్ కరెస్పాండెంట్ లేదా మేనేజ్మెంట్ యొక్క మైండ్ సెట్ అనేది ఎ- ఎలా ఉంటే అలాంటి ప్రొడక్షన్ అనేది బయటకు వస్తుంది. సో చాలా పాజిటివ్గా కనిపిస్తున్నారు. మీ స్కూల్ కూడా ఇంకా ముందు ముందు చాలా డెవలప్ కావాలి, ఇంకా బ్రాంచెస్ అనేటివి ఎన్హాన్స్ అవ్వాలి. మంచి ఫ్యూచర్ ఉంది మీ అందరికీ కూడా. వా- అందరికీ కూడా, అటు స్టూడెంట్స్ అండ్ టీచర్స్ అందరికీ కూడా all the best. Thank you very much.
Sixth and seventh class students of uh, Pragati High School, you be ready with your dance. Cham cham. Cham cham only, na? Chamchana. Now I request uh, Mister Ramesh Babu garu. Now felicitation to B. Srinivas garu, correspondent of Aryabhatta Group of
ఇక్కడ ప్రగతి హై స్కూల్ ఆంజనేయులు గారు వైస్ ప్రిన్సిపల్ సార్ బ్రహ్మయ్య ఆంజనేయులు గారు చాలా ఉత్తమ శిక్షణ, క్రమశిక్షణతో పిల్లల్ని చాలా తీర్చిదిద్దుతున్నారు. అంటే ఎడ్యుకేషన్ కాకుండా స్కిల్ డెవలప్మెంట్ కూడా పిల్లలకు చాలా బ్రహ్మాండంగా అందజేస్తున్నారు.
ఇది ఇలాంటి ఈవెంట్లు ఇంకా చాలా జరుపుకోవాలి. పిల్లలకు ఒక అంటే మామూలుగా రెగ్యులర్ చదువుకో కాకుండా ఇలాంటి వినోదాలు, విజ్ఞానం ఇలాంటి అందించడం చాలా గ్రేటు. చాలా ఇంకా ముందుందులో ఇంకా చాలా ఈ స్కూలు ఇంకా అభివృద్ధి పథంలో నడవాలని ఆకాంక్షిస్తూ thank you.
Class నుంచి ఇక్కడే చదువుకుంటుంది. చాలా బాగా చెప్తారు ఇందులో. అంజనేల్ సార్ ఎలా చెప్తే అలా చదవండి అమ్మా. టెన్త్ క్లాస్ పిల్లలందరికీ ఆల్ the best. బాగా చదవండి, బాగా రాయండి, మంచి అభివృద్ధిలోకి రండి. Thank you.
వేధించి ముప్పు తిప్పలు పెట్టి మీ ధర్మసూత్రమును మంట కలిపి పతి ప్రాణములు దక్కించుకున్న నారీమణి సాతి ఏ జాతి? మానవ జాతి. తన భక్తితో సాక్షాత్ పరమశివుని ప్రత్యక్షంగా గావించి మీ పాశముడు సైతం నుంచి ప్రాణములైన మిమ్ములనే ప్రాణభయంతో పరిగెత్తించిన పసివాడు మార్కండేయుడిదే జాతి? మానవ జాతి. నీచ నీచ మనమ జాతి మూలమును ఏనాడో అప్రతిష్ట మూట కట్టుకున్న మీరు నేడు జాతి జాతి అని మమ్ము అవహేళన చేయుటయా? ఎంత వివేకం, ఎంత జ్ఞానం, ఎంత కుసంస్కారం! నేటి నుంచి దేడు అధికుడు నాడు అదముడు అని కించు భావాన్ని కూకటి వేలతో సైతం పెకలించి వేసదా. మొక్కులు పొందే మొక్కోటి దేవతలను దిక్కులేని అష్టదిక్పాలు మణిగణించే పంతపోచేసేటం హట్ దేహోనరుడా అని హర్షించే విధంగా ఈ సింహాసనమును అధిష్ఠించదా. స్వర్ణ మణిమయ రత్న కచలంకృతమైన ఈ సభా మందిరమును అకుంఠిత సేవ దక్ష పరివార సమూహ మధ్యమున భూతాల పరిరక్షణ ధర్మ నిలయమున ఆ ఈ రౌరమున సర్వదా శతద సహస్ర పాప పంక్లమైన కుల మత జాతి కూములను సమూలంగా శాశ్వతంగా ప్రక్షాళన గావించదా. Any doubt?